Hi friends, welcome to Village Facts. Karpooram. ఈ కర్పూరం దేవునికి హారతిలోనే కాకుండా ఆయుర్వేదంలో, సబ్బుల తయారీలో, షాంపూల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కర్పూరం లారెల్వుడ్ అనే మొక్క నుండి పాలను సేకరించి తయారు చేస్తారు. ఈ కర్పూరం మన శరీరంలో ఉండే అనేక రుగ్మతలను దూరం చేస్తుంది. కొన్ని కర్పూరం బిళ్ళల్ని తీసుకుని వాటిని బాగా నలగొట్టి ఒక గుడ్డలో చుట్టి దానిని రాత్రి పడుకునే ముందు మెడలో వేసుకుని రాత్రంతా పడుకుంటే మన శరీరానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇలా మెడలో వేసుకుని పడుకుంటే నరాల బలహీనత తగ్గిపోతుంది. శ్వాస సంబంధమైన వ్యాధులు పూర్తిగా తగ్గిపోతాయి. జలుబు, తలనొప్పి కూడా తగ్గిపోతుంది. లివర్ సమస్యతో బాధపడే వాళ్ళు ఇలా కర్పూరం బిళ్ళల్ని మెడలో వేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. గ్యాస్ సంబంధమైన వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులు, అల్సర్స్ లాంటివి కూడా తగ్గుముఖం పడతాయి. శరీర వేడితో బాధపడే వాళ్ళు కర్పూరం బిళ్ళల్ని మెడలో వేసుకుని పడుకుంటే వేడి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంపై ఉండే ప్రమాదకరమైన బ్యాక్టీరియాలను చంపేస్తుంది. అలాగే కొన్ని కర్పూరం బిళ్ళల్ని తీసుకుని స్నానం చేసే నీటిలో వేసి రోజు ఉదయం స్నానం చేస్తున్నట్లయితే శరీరంలో ఎటువంటి నొప్పులు లేకుండా రోజంతా ఉల్లాసంగా ఉండేలాగా చేస్తుంది. శరీరంపై ఎటువంటి బ్యాక్టీరియా దరిచేరకుండా ఉంటుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. శరీరాన్ని సరైన ఉష్ణోగ్రతలో ఉంచుతుంది. ఎప్పటి నుంచో వేధిస్తున్న మొండి గాయాలు కూడా ఈ కర్పూరం నీటితో స్నానం చేస్తే తగ్గిపోతాయి. తెలుసుకున్నారు కదా కర్పూరం యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.